Hello friends, welcome back to our channel. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో భారత జీడీపీ వృద్ధి ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధి చెందినట్లు ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. గతేడాది ఇదే త్రైమాసికంలో వృద్ధి ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికల కారణంగా ప్రభుత్వ వ్యయం తక్కువగా ఉండడంతో గడిచిన ఐదు త్రైమాసికాల్లోనే తక్కువగా ఈసారి జీడీపీ నెమ్మదించింది. గత వారం ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఏప్రిల్ జూన్లో వాస్తవ లేదా స్థిర ధరల వద్ద జీడీపీ నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లుగా ఉన్నట్టు అంచనా. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తొలి త్రైమాసికంలో నలభై పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్లతో పోలిస్తే ఇది ఆరు పాయింట్ ఏడు శాతం అధికమని మంత్రిత్వ శాఖ పేర్కొంది. గతేడాది ఇదే త్రైమాసికంలో భారత వాస్తవ జీడీపీ ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. సమీక్షించిన కాలంలో ప్రైవేటు వినియోగ వ్యయం ఏడు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. తొలి త్రైమాసికంలో జీడీపీ వృద్ధి అంచనాల కంటే తక్కువగా ఉన్నప్పటికీ వ్యవసాయేతర వృద్ధి పెరగడం మూలంగా వాస్తవ జీడీపీ స్థిరంగా ఉందని Kotak Mahindra bank chief economist Upasana Bharadwaj పేర్కొన్నారు. ప్రభుత్వ మూలధన వ్యయం తగ్గినప్పటికీ ప్రైవేటు రంగంలో పెరిగిన నిధులు, ముఖ్యంగా స్థిరాస్తి రంగంలో పెట్టుబడి ఎక్కువగా ఉందని CARE Ratings chief economist Rajni Sinha వెల్లడించారు. గత రెండు వారాల్లో దేశ విదేశీ మారక నిల్వలు తొమ్మిది బిలియన్ డాలర్లకు పైగా అంటే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా పెరిగాయి. దీని కారణంగా ఫారెక్స్ రిజర్వ్ కొత్త జీవితకాల గరిష్ట స్థాయికి చేరుకుంది. విదేశీ నిల్వలు పెరగడం ఆర్థిక వ్యవస్థకు మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. దీంతో దేశీయ కరెన్సీ బలపడుతుంది. అలాగే దిగుమతి చేసుకునేందుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. భారతదేశం తన ఎగుమతులను పెంచుకోవడంలో బిజీగా ఉంది. దిగుమతులను పరిమితం చేయాలని యోచిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో ఫారెక్స్ నిల్వలు మరింత పెరిగే అవకాశం ఉంది. గత వారంలో ఫారెక్స్ నిల్వల్లో నాలుగు బిలియన్ డాలర్లకు పైగా కనిపించింది. వరుసగా రెండు వారాల్లో ఫారెక్స్ నిల్వలు నాలుగు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువగా పెరిగిన సందర్భాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ప్రస్తుతం దేశంలోని విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఏ స్థాయికి చేరుకున్నాయో తెలుసుకుందాం. జూన్ ఏడుతో ముగిసిన వారంలో దేశ విదేశీ మారక ద్రవ్య నిల్వలు నాలుగు పాయింట్ మూడు సున్నా ఏడు బిలియన్ డాలర్లు అంటే దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల మేర పెరిగి కొత్త గరిష్ట స్థాయి ఆరు వందల యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఒకటి ఏడు బిలియన్ డాలర్లకు చేరాయి. అంతకుముందు వారంలో విదేశీ మారక నిల్వలు నాలుగు పాయింట్ ఎనిమిది మూడు ఏడు బిలియన్ డాలర్లు అంటే నలభై వేల కోట్ల రూపాయలకు పైగా పెరిగి ఆరు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు ఒక బిలియన్ డాలర్ల స్థాయికి చేరుకున్నాయి. అంతకుముందు మే పదిన అత్యధిక స్థాయిలో విదేశీ మారక నిల్వలు ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. గత కొన్ని వారాలుగా విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో గణనీయమైన పెరుగుదల కనిపించింది. గత రెండు వారాలుగా దేశంలోనే విదేశీ మారక నిల్వల్లో తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లు అంటే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా పెరిగింది. దీనివల్ల దేశ విదేశీ మాదక ద్రవ్య నిల్వలు ఆరు వందల యాభై బిలియన్ డాలర్ల స్థాయికి చేరుకోవడమే కాకుండా అంతకు మించి కూడా వెళ్ళాయి. గణాంకాలను పరిశీలిస్తే ప్రస్తుత సంవత్సరంలో ఇప్పటివరకు ముప్పై రెండు పాయింట్ ఆరు రెండు బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లకు పైగా విదేశీ మారక నిల్వలు పెరిగాయి. ప్రస్తుత సంవత్సరంలో దేశ విదేశీ మారక నిల్వలు ఏడు వందల బిలియన్ డాలర్ల స్థాయికి చేరుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.